ఆరోగ్యంగా జీవించడానికి మన శరీరానికి అవసరమైన పోషకాల్లో ఐరన్ చాలా ముఖ్యమైనది. ఇది శరీరంలో ఆక్సిజన్ సరఫరా, శక్తిని అందించడం, మెదడు పనితీరును మెరుగుపరచడం మరియు రోగ నిరోధక శక్తిని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఐరన్ లోపం వల్ల రక్తహీనత వంటి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఈ లోపాన్ని అధిగమించడానికి ఐరన్ సప్లిమెంట్లకు బదులుగా పోషకాలు అధికంగా ఉండే సహజ ఆహారాన్ని తీసుకోవడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. పాలకూర, పప్పు దినుసులు మరియు శనగలు వంటి శాకాహారాలలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. మాంసాహారం తినేవారికి కోడిగుడ్లు, చికెన్, మటన్ మరియు సాల్మన్ వంటి చేపలు మంచి ఎంపికలు. ఇవి ఐరన్తో పాటు శరీరానికి అవసరమైన ప్రోటీన్లు మరియు ఇతర పోషకాలను కూడా అందిస్తాయి. ముఖ్యంగా కినోవా ధాన్యం మరియు సోయా టోపు వంటి ఆహార పదార్థాలు కూడా ఐరన్ లోపాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. ఈ ఆహారాలను క్రమం తప్పకుండా తీసుకోవడం ద్వారా హిమోగ్లోబిన్ స్థాయిలు పెరిగి రక్తహీనత రాకుండా చూసుకోవచ్చు.